ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి. అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే 4/5/2025న డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే 11/5/2025 నుంచి 28/5/2025 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవమే. తదుపరి మిధున రాశి. మిథునంలో మృగశిర 1, ఆరుద్ర 1, 2, 3, 4, పునర్వసు 1, 2, 3 పాదాలు ఉంటాయి. మిథునానికి అధిపతి బుధుడు. మిథునాన్ని లగ్నంగా తీసుకుంటే కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో శని, శుక్రుడు, రాహువు, బుధుడు, మేషంలో రవి, అలాగే వృషభంలో గురువు. వృషభంలో గురువు ఈ నెల 15వ తారీఖు వరకు, అంటే మే నెల 15వ తారీఖు వరకు గురువు వృషభంలోనే ఉంటారు. 15 తర్వాత గురువు వృషభం నుంచి మిథునంలోకి మారుతారు. అందువల్ల మనకి సరస్వతి నది పుష్కరాలు ఈ నెలలో వస్తాయి. 22వ నెల 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి. అలాగే 22వ తారీఖున హనుమత్ జయంతి జరుగుతుంది. అయితే తెలంగాణ ప్రజలకి హనుమత్ జయంతి చైత్రం పౌర్ణమిలో అయిపోయింది. కానీ ఈ ఆంధ్ర ప్రజలకు మాత్రం 22న మే 22న హనుమ జయంతి జరుగుతుంది. ఈ రాశి వారికి, మిధున రాశి వారికి ఈ కాలం మిశ్రమ కాలంగా ఉంటుందని చెప్పవచ్చు. వీళ్ళకి మంచి ధనం లభించే అవకాశాలు బాగా ఉన్నాయి. విద్యార్థులు కష్టపడడం వల్ల విద్యలో అభివృద్ధిని సాధిస్తారు. వారు ఎగ్జామ్స్లో పరీక్ష పాస్ అవడము, తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీళ్ళు అభివృద్ధిలోకి రావడము, మంచి సీట్లు దొరకడము జరుగుతుంది. విద్యార్థుల వల్ల తల్లిదండ్రులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వల్ల తల్లిదండ్రులకి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో ఉన్న వారికి మంచి వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా కూడా వాళ్ళకి వ్యాపారం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇంకా వృత్తి చిన్న చిన్న వృత్తి వారైనా పెద్ద వృత్తి వారైనా కూడా వారి వృత్తులు బాగుంటాయి, ధనాదాయం బాగుంటుంది. వ్యవసాయదారులకి ఈ నెలలో 4/5/25న డొల్లు కర్తరు ఉంటుంది. 11/5/25 నుంచి 28/5/25 వరకు నిజకర్తరు ఉంటుంది. అందువల్ల మే నెలలో నీటికి ఇబ్బంది చాలా ఉంటుంది వ్యవసాయదారులకి. వర్షం కురిసే అవకాశమే చాలా తక్కువ. అందువల్ల నీటికి సంబంధించిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు వ్యవసాయదారులు చేసుకోవాలి. అందువల్ల వ్యవసాయదారులకి కొంచెం ఈ మే నెల కష్టకాలం అని చెప్పవచ్చు. ఇంకా ఈ రాశి వారు చాలా తెలివైన వారుగా ఉంటారు. ఎందుకంటే బుధుడు కూడా అధిపతి కదా. బుధుడు తెలివితేటలకి, బుధుడు అనుకూలంగా ఉంటే వాళ్ళు తెలివితేటలు కలవారు అవుతారు. వారు సమయానుకూలంగా మాట్లాడగలుగుతారు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి బుధుడు బాగుంటే. వారు ఏ విషయమైనా తెలివిగా ఆలోచించగలగడం, తెలివిగా ఆచరించగలగడం జరుగుతుంది. బుధుడు బాగులేకపోతే కనుక వాళ్ళకి ఎంత ఆలోచన ఉన్నా బయట మాట మాట్లాడడం మాత్రం మాట్లాడలేరు. వాళ్ళు అనుకున్నది బయటకు చెప్పలేని అవకాశాలు ఉంటాయి. అందువల్ల బుధుడు అనుకూలంగా ఉన్న వారికి చాలా బాగుంటుంది. ఇంకా ధార్మికమైనటువంటి కార్యాలు చేస్తారు. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. బుధుడు జ్ఞానాన్ని, సంపదని ఇస్తాడు. అందువల్ల వీళ్ళు విష్ణు సహస్రనామం పారాయణ చేసినట్లయితే సంపద అనేది తప్పకుండా పెరుగుతుంది. బుధుడు జ్ఞానాన్ని కలిగిస్తాడు కనుక బుధగ్రహం అనుకూలంగా ఉండాలి. ఆటంకాలు ఉంటాయి వీరి పనులకి, కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. వాళ్ళకున్న ఆటంకాలని వీళ్ళు ఎదుర్కొంటారు. ఇంకా విందు భోజనాలు, గృహంలో మంచి కార్యక్రమాలు చేయడం, శుభకార్యాలు చేయడము చేస్తారు. అట్లాగే వీరు వేరే చోట జరిగేటటువంటి శుభకార్యాలకి వీళ్ళు వెళ్తారు. వీళ్ళు శుభకార్యాలకి అటెండ్ అవుతారు. అట్లాగే కొంతమందికి మాత్రం అంటే అనుకూలంగా ఏ గ్రహమైనా అనుకూలంగా లేకపోతే వీళ్ళకి అపనిందలు ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్త కూడా చాలా అవసరము. శత్రువుల వల్ల వీళ్ళకి కష్టం కలిగే అవకాశం ఉంటుంది. ధనం కూడా నష్టంగా ఉంటుంది. కృషికి తగిన గుర్తింపు కొంతమందికి ఉంటుంది. అట్లాగే వీళ్ళు విందు భోజనాలు అవి చేస్తారు. ఈ రాశి వారు బుధవారం గణపతి గుడికి వెళ్ళి గణపతికి నేతి దీపం గుడిలో వెలిగించి గణపతి ప్రార్థన చేయడం వల్ల వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అది పెద్ద పరిహారం అనేటటువంటి ఒత్తిడి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాగే పనుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. శని అంటేనే శ్రమ. అందువల్ల ఈ శని బాగా శ్రమ పెడతాడు ఈ రాశి వారిని. ఈ మకర కుంభరాశుల వాళ్ళకి శ్రమ ఉండాలి. ఎంత శ్రమ పడితే శని అంత అనుకూలంగా ఉంటాడు. శని భగవానుడు భయపడతాం కానీ శని చాలా మంచి గ్రహం. ఎందుకంటే ఆయన చాలా నిష్పక్షపాతి. మనం ఏది చేస్తామో దాన్నే మనకి ఇస్తాడు. మనం మంచి దానం చేసామంటే మనకి మంచి చేస్తాడు. అట్లాగే మనం చాలా ధర్మంగా వ్యవహరించాలి. కొంచెమైనా అధర్మంగా వ్యవహరించామంటే శని భగవానుడు శిక్ష మాత్రం ఖచ్చితంగా వేస్తాడు. అందుకని శని గురించి భయపడవలసిన పని లేదు. మనం ఎంత బాగా మనం పనిచేస్తే, ఎంత న్యాయంగా ధర్మబద్ధంగా జీవితం గడిపితే శని భగవానుడు వల్ల అంత ఉపయోగం ఉంటుంది. ఏడునాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ శని ఉన్నా మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే మనం న్యాయంగా ధర్మంగా ఉండడమే శని భగవానుడికి కావలసిన విషయం. అట్లాగే ఈ రాశి వారికి మంచి వార్తలు వింటారు. ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు మాత్రం వీళ్ళకి కలిసి రావు. ప్రయాణాలు చేశారంటే అవసరమైతేనే ప్రయాణానికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలు వీళ్ళకి వ్యర్థ ప్రయాణాలుగా మిగులుతాయి తప్ప వీళ్ళు ఏ పని మీద వెళ్తారో ఆ పని ఆ ప్రయాణం వల్ల పూర్తి కాదు. విద్యార్థులకి బద్ధకం వదలకుండా, ఎందుకంటే శని బద్ధకాన్ని ముందు మనకి ఇస్తాడు, కానీ మనం దాన్ని ఎదుర్కొని చదివితే కనుక మంచిగా ఉంటుంది. అందువల్ల వీరు భయపడకుండా శ్రద్ధగా చదవడం అవసరం. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది. అట్లాగే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కూడా అలసట ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా. కానీ ధైర్యంగా అలసటను జయించి కష్టపడి పనిచేయడం వల్ల మంచిది ఉంటుంది. శనికి అభిషేకం చేసుకోవడము, శని భగవానుడి స్తోత్రం చేయడము, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఆ స్తోత్రాన్ని 108 సార్లు చదవడము, 108 సార్లు చదవలేకపోతే 21 సార్లు 11 సార్లు శనివారం నాడు చేయడము, హనుమాన్ టెంపుల్ దర్శనము, శివాభిషేకము, వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలు.